మంచు కుటుంబంలో రోజుకొక ఆడియో బయటికి రావడం, మోహన్ బాబు గారి తరపున లేకపోతే మనోజ్ గారి తరపున ఏదో ఒక సంచలనం సృష్టిస్తానే ఉన్నారు. ఇప్పుడు కొత్తగా గతంలో మోహన్ బాబు గారు చెప్పినట్టుగా మంచు మనోజ్ గారు మనోజ్ తప్పతాగి ఇంట్లో పని వాళ్ళని కొట్టడము, నా మీదకి దాడి జరగడము, ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ భార్య మాటలు విని తప్ప తాగి ఇంట్లో పని వాళ్ళని అందరినీ హింసించడం, కొట్టడము చేస్తూ ఉన్నాడు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పినా కానీ వినడం లేదు మనోజు. ఈ మధ్య తాగుడుకు అలవాటు అయిపోయి పాడైపోయాడని ఏదైతే మోహన్ బాబు గారు చెప్పినట్టుగా అది వాస్తవమా కాదా, నిజమా కాదా అని కొంతమందికి డౌట్ ఉండేది. అయితే ఇప్పుడు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఏదైతే గతంలో మనోజ్ గారు తాగి రోడ్డు మీదనే ఏరే వాళ్ళతో గొడవ పడే వీడియో ఒకటి రిలీజ్ చేశారు. ఎవరు రిలీజ్ చేశారనేది తెలియదు కానీ మొత్తానికైతే రిలీజ్ చేశారు. ఆ వీడియో చూసిన తర్వాత మనోజ్ గారు గతంలో ఏదైతే మీడియా సమావేశానికి ముందుకొచ్చి ఏడ్చి, నేను చాలా మంచి వ్యక్తిని, చాలా మంచి వ్యక్తిని, నేను డబ్బు కోసం కాదు ఆత్మ గౌరవం కోసం పోరాటం చేస్తున్నాను, నాకు సపోర్ట్గా నిలబడి అని మాట్లాడారు. కానీ ఈ వీడియో చూసిన తర్వాత మనోజ్ గారు గుట్టు రట్టయిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మోహన్ బాబు గారు చెప్పినట్టుగానే తాగుడుకు అలవాటు అయిపోయాడు, పనులను కొడుతున్నారు, హింసిస్తున్నారు అనే విధంగా ఈరోజు అందరూ అనుకునేటట్టుగా కనిపిస్తుంది. అయితే ఈ వీడియోలో మొత్తం చీకటిగా ఉంది. మనోజ్ గారు తర్వాత మోహన్ బాబు గారు, మనోజ్ గారు తాగి రోడ్డు మీద ఏరే వ్యక్తితో గొడవ పడుతుంటే మోహన్ బాబు గారు లాక్కొచ్చినట్టుగా ఉంది వీడియో. ఒకసారి మీరు కానీ చూడండి.
ఎందుకు తాగావు నన్ను?
అదే అంటున్నా.
మళ్ళీ తాగుతావేంటి?
తాగేది మాట్లాడిపోతే
నువ్వెవరా చెప్పేది మా ఇంటికి వచ్చి? నువ్వెవర్రా మా ఇంటికి వచ్చి మాట్లాడు?
ఏమని చెప్తున్నా?
నీకన్నా ఏంటి ముసలోడి పక్క తిరుగు.
అగో మనోజ్ని లాక్కొస్తున్న మోహన్ బాబు గారు అప్పుడు ఫుల్గా దాగి ఏరే వ్యక్తి మీద గొడవ పడే దృశ్యం చూశారుగా వీడియో. మొత్తానికైతే ఎవరో మొత్తానికి ఈ వీడియో బయటికి వదిలారు. కానీ ఈ వీడియో చాలా అంటే చాలా వైరల్గా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మోహన్ బాబు గారు చెప్పినట్టుగానే మనోజ్ గారు తాగి రోడ్డు మీద గొడవ పడడం వీడియో సంచలనంగా మారిందనే చెప్పొచ్చు.